నా రైతులందరికీ ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో హోసూరు, వడ్డిపల్లి, పలమనేరు, వికోట, కోలారు, చింత చిన్నమండ్యం, మదనపల్లి అలాగే ధరలు చూసుకుందామా. ఇప్పుడు టైం అయితే లేదు, నాకు కొంచెం లేట్ అయిందా వీడియో పెట్టి, కొంచెం పని ఉండి కొంచెం లేట్ అయిపోయింది. ఇప్పుడు అయితే అంగళ్ళు స్టార్ట్ అయిపోతా ఉంది, ఐదు నిమిషాల్లో స్టార్ట్ అవుతుందినా. ధరలు చూసుకుంటే ముందుగా హోసూరులో చూసుకున్న పెద్ద క్రేట్లు నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఆరు యాభై టాప్ రేటు. ఇక ఎందుకంటే పోల్చుకుంటే సేమ్ రేట్లు ఉన్నాయన్నా. వడ్డిపల్లిలో చూసుకుంటే చిన్న క్రేట్లు మూడు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు పలికింది. నిన్నటికంటే పోల్చుకుంటే యాభై రూపాయలు అయితే పెరిగింది. ఇక పలమనేరు అయితే చిన్న క్రేట్లు మూడు వందల నుంచి మూడు ఎనభై వరకు అయితే పలకడం జరిగింది. నలభై రూపాయలు అయితే తగ్గింది ఎందుకంటే. ఇక వికోట విషయానికి వస్తే ఇక్కడ చిన్న క్రేట్లే రెండు వందల నుంచి నాలుగు అరవై వరకు అయితే పలకడం జరిగింది. నిన్నటికంటే పోల్చుకుంటే అరవై రూపాయలు అయితే పెరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ నాటీలు సీడ్ అన్నీ కలిపి చూసుకుంటేనా మూడు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే కోలార్లో ధర భారీగా పెరిగింది. ఈరోజు అయితే నూరు రూపాయలు అయితే పెరిగింది అన్న ధర అయితే నిన్నటికంటే పోల్చుకుంటే. ఇక చిన్నమండెం వచ్చి ఆరు వందల యాభై రూపాయలు టాప్ రేటు. మదనపల్లి చూసుకుంటే యావరేజ్ పొడిగాలు ఇవన్నీ మినాయిస్తే ఆరు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే యావరేజ్ ఐటాలు పలకడం జరిగింది. నిన్నటికంటే పోల్చుకుంటేనా యాభై రూపాయలు తగ్గింది. టాప్ రేట్ అయితే మదనపల్లి వచ్చి వెయ్యి రూపాయలు. ఇక్కడ పెద్ద బాక్స్ ఉంటాయి కాబట్టి. నా ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.